వీటి మూతి చూసారా? చెంచా ముక్కు. మన చెంచాలు ఉంటాయి కదా, గెంటెలు, అన్నం తీసే గెంటెల్లాగా. చూడండి, వావ్. వీటి రెక్కలు నలభై రెండు ఇంచులు, అంటే దాదాపు మూడు నాలుగు ఫీట్లు. చాలా పెద్ద పక్షులు. కానీ వీటి వింత ఏంటంటే వీటి ముక్కే. అన్ని పక్షులకి ముక్కులో చివరికి వచ్చేసరికి చాలా మొనదేళ్ళు ఉంటాయి, కానీ ఇవి మాత్రం చెంచాలాగా ఉన్నాయి. అయ్యయ్యా, చూడండి అసలు వాటి జీవనం. చెంచా బాతులు, చెంచా కొంగలు. బాతు ముక్కులాగా అనిపిస్తుంది కానీ బాతు ముక్కు కాదు, చెంచా బాతులు కాదు ఇవి, జా చెంచా కొంగలే, బాతు ముక్కులాగా ఉంది అంతే. చూడండి, వావ్, సూపర్ కదా.